అందరికీ నమస్కారం అండి. నా పేరు సాయి. మీరు చూస్తున్నారు MS. డాట్ prakruti niyamam channel. ముందుగా మీ అందరికీ ఒక విన్నపం అండి. నేను ఈ ఛానల్ పెట్టడానికి కారణం ఏంటంటే, మన సంస్కృతి, మన ఈ ప్రకృతి చాలా కలుషితం అయిపోయింది. సో నేను చూసి నేను ఎక్కువ నేచురోపతిని పాటించే వాళ్ళు నేను ఒకనండి. చాలామంది కల్చర్ మారిపోయింది, పొల్యూషన్ ఎక్కువైపోయింది. మనం ఎక్కడ తిన్నా కూడా బలం లేని తిండే తింటున్నాం. సో మనం చాలామంది మన పూర్వం వంటకాలు మర్చిపోయారండి. పూర్వం మెడిసిన్ ప్లాంట్లు మర్చిపోయారు. మనకి దగ్గు వచ్చినా జలుబు వచ్చినా టక్కున హాస్పిటల్ పరిగెత్తుకుని వెళ్ళిపోవడమే. అవి ఏమీ లేకుండా చిన్న చిన్న వాటికి ఎంతో పెద్ద పెద్ద రోగాలకి, దీర్ఘకాలంగా వచ్చే రోగాలను కూడా మనం చిటికలో మాయం చేసుకునే సంస్కృతి, ప్రకృతి మనకుంది. ఏ దేశానికి లేదండి. అలాంటి దేశంలో పుట్టి మనం బాగా వెనకబడిపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. అయితే నేను అందుకే ఈ ఛానల్ అయితే పెట్టడం జరిగిందండి. అయితే ఈ ఛానల్లో నా ఫస్ట్ వీడియో ఇది. అందరినీ ఆదరించినట్టే నన్ను కూడా ఆదరించండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అయితే ఇవాళ మనం ఈ వీడియో తీయడానికి కారణం ఏంటంటే, మన పూర్వం వంటకం ఒకటి మరుగున పడిపోయిన వంటకం కోసం ఒక అడవి తెల్లి, ఒక అడవి నుంచి వచ్చే ఒక వంటకం కోసం చెప్పుకోబోతున్నాం. అయితే ఇవి ఈ వంటకం మన తాతల కాలంలో తినేవారండి. ఎక్కువ ఆషాఢ మాసంలో తినేవారు. సో ఆషాఢ మాసంలో ఎందుకు తినేవారు అనేది మనకు తెలియదు అయితే, కానీ అది ఆచారంగా పెట్టారు పెద్దలు, మన సంస్కృతిలో ఒక నియమంగా పెట్టారు. అయితే ఇది మన పెద్దవాళ్ళు చెప్పకపోవడం, పిల్లలకు చెప్పకపోవడం ఫస్ట్ వాళ్ళ తప్పండి. ప్రతి ఒక్కరూ కూడా ప్రతి పిల్లలకి మన ప్రకృతి, మన సంస్కృతి కంపల్సరీగా తెలియచేయాలి. తెలియజేసిన వల్లే, అలా తెలుసుకుని చెప్పడం వల్లే మన పెద్దోళ్ళు వంద సంవత్సరాలు, నూట ఇరవై సంవత్సరాలు ఇంచక్క హ్యాపీగా బతికారు, ఏ రోగం లేకుండా. మనం ఈ ప్రకృతిని, ఈ సంస్కృతిని నాశనం చేసుకుని ఎక్కువ కాలం జీవించలేము. ఈ నీరసాలు, ఈ బాధలు అందరికీ ఉండేవి. అయితే మనం ఇప్పుడు కూడా మన ప్రకృతిని, మన సంస్కృతిని ఆచరించితే ఖచ్చితంగా పూర్వం అనేది, పూర్వ వైభవం అనేది మనకు కంపల్సరీ వస్తుందండి. అయితే అందులో భాగంగానే ఇవాళ మనం ప్రకృతి ఇచ్చే, అడవి తల్లి ఇచ్చే ఒక మెడిసినల్ ప్లాంట్, అలాగే ఒక మంచి వంటకం కోసం అయితే చెప్పుకోబోతున్నాం. అదే అండి, మీ అందరికీ చాలామందికి తెలుసు, మన తాతల అమ్మమ్మలకే తెలుసు. చాలామందికి ఈ దగ్గర దగ్గర థర్టీ ఫార్టీ ఇయర్స్ ఉన్న వాళ్ళకి కూడా ఇది తెలియదండి. దాని పేరు నల్లేరు కాడ. ఇదిగోండి, ఇదే నల్లేరు కాడండి.
సో ఇందులో ఉండే పోషకాల కోసం ఫస్ట్ మనం మాట్లాడుకోవచ్చండి. ఈ నల్లేరు కాడ తినడం వల్ల మనకు ఉపయోగాలు ఏంటంటే, ఫస్ట్ ఈ నల్లేరు కాడ తినడం వల్ల కాన్స్టిట్యూషన్ అంటారు కదా ఇంగ్లీష్లో, మలబద్ధకం. పాపం చాలామంది విరోచనం కూడా సరిగ్గా అవ్వక ఫైల్స్తో బాధపడుతూ ఉంటారు. వాళ్ళకి ఇది ఇంకా బ్రహ్మాస్త్రం అండి. ఎంత బాగా పనిచేస్తుందంటే ఇంకా తిరగలేదు. ఏంటంటే స్వయంగా నేను ఇంచుమించు ఆరు నెలలు ఏడు నెలల నుంచి నేను తినడం మొదలుపెట్టాను. దీంట్లో ఉన్న రిజల్ట్ ఏంటో నాకు బాగా తెలుసు. ఇందులో sixty sixty two percent fibre ఉంటుందండి, మంచి ఫైబర్ ఉంటుంది. తర్వాత వచ్చేసి ఇది క్యాలరీస్ వచ్చి రెండు వందల ఎనభై రెండు, ఎనభై నాలుగు, రెండు వందల తొంభై దాకా మనకి శక్తి అయితే వస్తుందండి. తర్వాత కార్బ్స్ అయితే పెద్ద ఏమి ఉండవండి, టెన్ గ్రామ్స్ కార్బ్స్ ఉంటాయి. అలాగే ఫ్యాక్ట్ ప్రోటీ ప్రోటీన్ కూడా ఉంటుందండి. ప్రోటీన్ వచ్చేసి ఇంచుమించు మనకి ఎయిట్ గ్రామ్స్ ప్రోటీన్ దాకా ఉంటుంది. అయితే ఇది ముఖ్యంగా ఎందుకు తినాలి, ఈ కాన్స్టిట్యూషన్ ప్రాబ్లం అయితే మనకి చాలా బాగా అయితే ఇది వర్క్ చేస్తుంది. అందుకే మన పూర్వం ఎవరికి మూల శంకలు గట్రా ఉండే కదా, ఇప్పుడు అందరికీ కూడా ఫైల్స్, ఫిస్టులు, ఫిషర్స్ అన్ని వ్యాధులు వస్తాయి. దీని ఆకారం చూడండి ఎలా ఉందో ఒకసారి మీరు మీరు బాగా చూడండి దీని ఆకారం ఎలా ఉందో. అయితే ఇది సేమ్ మన bones ఎలా ఉంటాయో అలాగే ఉంటుందండి. చూడండి, మన bones ఇలాగే ఫోరు బ్యారోస్ అయితే ఎలా ఉంటాయో, నాలుగు కోణాలు అయితే ఎలా ఉంటాయో అలా ఉంటుందండి. అయితే దీనివల్ల ఉపయోగం ఏంటంటే, కాల్షియం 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 అని మాత్రలు ట్యాబ్లెట్లు మింగుతుంటారు కదా, ఒక్క ట్యాబ్లెట్ ఈ చిన్న ముక్క తింటే పది ట్యాబ్లెట్లతో సమానం అండి. అంత బలం అన్నమాట. దుమ్ములకి bones విపరీతమైన బలం, దీన్ని మించిన బలం అంటూ ఏమీ లేదండి. మీరు చిన్నపిల్లలు ఇంతకుముందే మాట్లాడుకున్నాం, స్కూల్లో ఆడుకుంటూ పడిపోతూ బుక్ మన ఇరిగిపోతాయి. ఎందుకంటే నూడిల్స్, మ్యాగీస్ ఇలాంటివన్నీ తిని మన డబ్బా తిండ్లన్నీ తిని మనం ఇలా తయారయ్యాం. ఇది మీరు పిల్లలకి పెట్టండి నెల రోజులు, అంటే నెల రోజులు అంటే డైలీ కాదు, వారానికి ఒకసారి కంపల్సరీ తినండి. ఇది పిల్లలకి పెట్టడం వల్ల ఎంత మీరే మీరు స్వయంగా ఎక్స్పీరియన్స్ చేస్తారు. అంటే నేను చేశాను కాబట్టి చెప్తున్నాను. ఎవరికైనా దుమ్ము ఇరిగిపోయినా, చిట్టు చిట్లు చిట్లుగా బాగా పీస్ పీస్కి ఇరిగిపోయినా సరే ఇది తింటే ఖచ్చితంగా అది అతుకుతుందండి. ఇది సైంటిస్టులు కూడా దీని మీద ప్రయోగం చేసి అది తర్వాత మాట్లాడుకోవచ్చు, దేని మీద ప్రయోగం ఎలా చేశారనేది తర్వాత చెప్పుకోవచ్చు. ఈ వీడియో అయితే లెంత్ అవుతుంది కదా. మీరు దీన్ని వాడుకోండి, ఖచ్చితంగా వాడుకోవాలి. వాడుకుంటే దీని టేస్ట్ కూడా మనకి ఏదో డిఫరెంట్గా ఉండదండి. మనం ములక్కాడ ఎలా తింటాం, వంకాయ ఎలా తింటాం, అలా తినేయచ్చు. అయితే ఇది వంటకం కూడా నేను చేసి చూపిస్తాను ఏదో టైంలో, ఇప్పుడు మనకి కుదరదు కాబట్టి, నేను మనం ఇలా అడవికి వచ్చాం కాబట్టి ఈ అడవులు అయితే కుదరదు కదా. అయితే ఇది వంటకంగా చేసుకుని మీరు తినగలిగితే మీకు కాల్షియం డిఫెన్సీ అనేది ఉండదు.
ఉక్కులాగా ఉంటాయి మన ఎముకలు. అందుకనే దీన్ని మన వాళ్ళు పూర్వం ప్రతి ఒక్కరు తినేవారండి. ఇప్పుడు ఎవరైతే తినట్లేదు కానీ ప్రతి ఒక్కరూ తినేవారు. అందుకే వాళ్ళు అంత బలంగా ఉండేవారు. వాళ్ళకు దుమ్ములు ఇరిగిపోవడం గట్రా ఉండేది కాదు. మందే ఉందండి ఇప్పుడు, వాళ్ళ వాళ్ళ బతికినట్టు మనం ఎక్కడ బతకగలం? ఇవి తింటే వాళ్ళ బతకగలం. కాబట్టి ఇది అందరూ వాడుకోవాలని, దీనివల్ల లబ్ధి పొందాలని కోరుకోవడం అయితే జరుగుతుంది. అందుకని ఈ వీడియో ఫస్ట్ వీడియో దీనికోసమే చెప్పాలని నేను ప్రిపేర్ అయ్యి వచ్చాను. సో వాతావరణం కూడా చాలా బాగుంది, మబ్బు మబ్బు వేస్తుంది. అందుకే నేను ఈ వీడియో అయితే జరిగి చేయడం అయితే జరిగింది. ఇది పిల్లలకు బాగా పెట్టండి. దీంతో చేసుకునే వంటకాలు అన్నీ కాదండి, దీంతో పులుసు పెట్టుకోవచ్చు, వేపిడి చేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు, వడియాలు చేసుకోవచ్చు, అప్పడాలు చేసుకోవచ్చు, ప్రతీదీ చేసుకోవచ్చండి. నేను ప్రతీదీ మన ఛానల్లో అయితే పెడతాను ఈసారి నుంచి కంపల్సరీ. మీకు రెగ్యులర్గా నేను వీడియోస్ అయితే అందిస్తాను. ఈ వీడియో షేర్ చేయండి. మీకు చాలామందికి దుమ్ములు డ్యామేజ్ అయిన వాళ్ళు గట్రా ఉంటారు కదా, మీ రిలేషన్స్ ఉంటారు, ఎవరికైనా ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అయ్యే వీడియో కాబట్టి ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి.